గురుకుల గురుకుల పీఈటీ పోస్టులు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ సెప్టెంబర్లో పెట్టి మనకు టూ థౌజండ్ ఎయిటీన్ మేలోనేమో రిజల్ట్ ఇచ్చి వెరిఫికేషన్ వన్ ఇస్ టూ పెట్టిండ్రు. కోర్టు కేసు వల్ల కోర్టు కేసు వల్ల ఏం చేసిందంటే దాన్ని పోస్ట్ పోన్ చేసి ఆ కోర్టు కేసు క్లియర్ అయినాక కూడా ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. ఇప్పటికీ రిజల్ట్ ఇవ్వడం లేదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ముఖ్యమంత్రిని తప్ప మిగతా అంత మంత్రులను కలిసినాము. కేటీఆర్ను కానీ, కవితను కానీ, హరీష్ రావును కానీ, విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కానీ అందరినీ కలిసినాం. కలిసినప్పుడు వాళ్ళు ఇస్తాం చేస్తామన్నారు. కానీ ఇంతవరకు ఏడు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఏం చేయలేదు. ఏడు సంవత్సరాలు మేము పోరాటం చేసినాం, అయినా చేయలేదు. కాబట్టి మేము ప్రగతి భవన్ మొన్న డిసెంబర్ ఎయిత్ రోజు ఇక్కడ ప్రగతి భవన్కు సీఎం రేవంత్ రెడ్డిని కలుద్దామని వచ్చినాం. ఆ రోజు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇప్పటికీ మనం పది రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అయినా మా రిజల్ట్ వస్తలేదన్నమాట. వాళ్ళు ఎక్కడ వేసిన గుంగడు ఎక్కడే ఉంది. మొన్న పోయి ఎడ్యుకేషన్ సెక్రటరీని కలిసినాము, గురుకులాల కార్యదర్శి నికోలస్ని కలిసినాము. వాళ్ళు ఏమంటారు, పై పై అధికారుల నుంచి మాకు ఆదేశాలు ఎటువంటి ఆదేశాలు రాలే కాబట్టి మేము చేస్తామని అంటున్నారు. కానీ ఇంతవరకు ఏం చేయలేదు. ఇంతకు ఆ పోస్టులు ఉన్నాయా లేవా, ఆ టీఎస్పీఎస్సీ వాళ్ళు ఇంతకుముందు ఉన్న చైర్మన్ అమ్మేసిండా ఏమని మాకు డౌట్ ఉంది. ఆ పోస్టులు అమ్మేసిండ్రు కాబట్టి మాకు ఇంతవరకు రిజల్ట్ ఇస్తలేరని మా డౌట్ మాకు ఉంది. అందుకని ఇంకోసారి మన సీఎం రేవంత్ దృష్టికి తీసుకొచ్చినామని వీడికి వచ్చినామని.